Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. కాకపోతే కొంచెం జలుబు చేసింది అనమాట. ఇప్పుడైతే మా వాడిని ఇప్పుడే స్కూల్కి పంపించా. చూడండి ఇల్లంతా ఎలా ఉందో, ఇదంతా క్లీన్ చేయాలి. ఇంకా నేను ఇంకా చెద్దర్లు తీసి మడత పెట్టా ఇల్లు. మెయిన్ వచ్చేసి ఇది క్లీన్ చేయాలి. చూడండి ఎన్ని పెట్టారు అసలు, నేను ఎంత అది మళ్ళీ అక్కడికే చేరుతాయి అన్నీ. ఇదంతా క్లీన్ చేయాలి, చూపిస్తా బిఫోర్ ఆఫ్టర్ అని, చూస్తూనే ఉండండి. ఈరోజు మా ఆవిడకి దోశలు వేసి పంపించా. ఇంకా మే నేనేం తినలేదు, ఇప్పుడే బ్రష్ చేసానండి దోశ పిండి. ఇదేం చట్నీ, నైట్ చేసిన చట్నీ కొంచెం ఉంది. ఇవి పాలు.
సో ఇంకా అలా అనమాట. నేనైతే టిఫిన్ పెట్టుకున్నాను. ఆ దోశ చేశాను కదా, దోశ తింటున్నా. యాక్చువల్గా తినే వీడియోస్ ఇలా చాలా రోజులు అవుతుంది ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేయక, అందుకని చెప్పేసి మళ్ళీ మొదలు పెడదామని.
ఇంకా నేను తింటుంటే మా పాప ఊరుకుంటుందా, గబా గబా వచ్చి ఆహ్ ఆహ్ అంటుంటుంది అనమాట. అలా అడుగుతుంటే నాకు భలే కనిపించింది. ఎందుకంటే పెట్టినప్పుడు తిందు, ఇలా మేము ఎవరైనా తింటున్నప్పుడే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. వస్తూనే ఉంది చూడండి. నేను దానికోసం అని చెప్పేసి కూడా ఇంకోటి ఎక్స్ట్రా వేస్తూనే ఉంటా. కాకపోతే ఈరోజు నాకు టిఫిన్ కూడా అంతేం తినబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పి రెండో దోశలు వేసా, మా పాపకి తినిపిస్తున్నాను అనమాట. ఈ మధ్య చట్నీతో తింటుంది. ఎలా అంటే ఈసారి వీడియోలో చూపిస్తా. దోశ కానీ చట్నీ చట్నీ అంటుంది అనమాట, ముద్దు ముద్దుగా నత్తిగా ముద్దుగా అంటూ ఉంది. ఆమెకి జస్ట్ కొంచెం ఒక డ్రాప్ అంత వేసినా సరే ఏందో ఏదో సాధించానంత ఫీలింగ్లో ఉందన్నమాట మా పాప. చట్నీ కూడా తింటుంది మంచిగా. అందుకోసం చెప్పేసి ఈ మధ్య కొంచెం ఆమె కోసం అని కర్రీస్ తీయడం మానేసా పక్కకి. ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ అప్పుడు కొంచెం మంచిగా తింటుంటుంది కాబట్టి అప్పుడే లైట్గా కారం వేసి తీస్తున్నా. ఇంకా వెజ్ అప్పుడైతే ఇంకా డైరెక్ట్ మే మేము చేసుకున్న కర్రీని అదే కొంచెం లైట్గా వేసి కొంచెం ఉప్పు నెయ్యి వేసి తిని పెడుతున్నా అనమాట. నెయ్యి కూడా మరీ ఎక్కువేం వాడట్లేదు, ఏదో కాస్తంత పర్లేదు తింటుంది. ఆడిపించుకుంటూ ఉరికించుకుంటూ నన్ను మాత్రం ఇంటి చుట్టూ తిప్పించుకుంటూ తింటుంది అనమాట. ఇంకా అసలుకి కొంచెంసేపు అయితే గేట్ దాటుకొని రోడ్డు మీద కూడా ఊరికిద్ది, ఆ గేట్ అందకపోతే. ఈ మధ్య ఏం చేస్తుంది, గేటు కూడా పెట్టడం, ఏమంటారు డోర్స్ పెట్టడం అవి ట్రై చేస్తుంది అనమాట. నాకు అలా చూసిన కానీ భయం వేస్తుంది, ఎందుకంటే ఏమో బాత్రూమ్ డోర్ కిందికే ఉంటుంది, పెట్టుకుంటుందో ఏమో లోపలికి వెళ్ళిపోయి అనేసి కొంచెం జాగ్రత్త పడుతున్నాను దానికోసం. ఇలా చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కొంచెంగా పెద్ద అవుతుంది, ప్రతిదీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి
ఏదైనా సరే కత్తులు అవి ఇవి కూడా కొంచెం దగ్గర పెట్టొద్దు అసలు. మా పాప అయితే చాకు కనపడితే చాలు తీసుకొని ఉల్లిగడ్డల పక్కనే ఉంటే కూర్చోడానికి ట్రై చేస్తుంది అనమాట. అప్పటి నుంచి ఆ బుట్ట ఏమంటారు, ఆ ఉల్లిగడ్డల బుట్ట అక్కడ ఉంచట్లేదు, చాకు కూడా అసలు కింద మర్చిపోయి కూడా పెట్టట్లేదు. ఆ చాక్ అనే మాటే మర్చిపోయి నేనైతే అసలు కిచెన్లో నుంచి బయటికి కూడా తీయట్లేదు అనమాట. ఇంక ఇక్కడ మా వాడికైతే లంచ్ ప్రిపేర్ చేశాను అనమాట. బాస్కెట్ కూడా ప్రిపేర్గా పెట్టా, మా ఆయన లేడు, ఫోన్ చేయాలి. పాప అయితే పడుకుంది, ప్రశాంతంగా ఉంది పాప. ఇక ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అప్పటి నుంచి వీడియోని తీయలేదు. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా ఇంటి దగ్గరికి వెళ్ళా ఇంకా మా అక్క మ్యాగీ చేసింది, మా ఉర్మిలక్క దగ్గర ఉండి పంపించింది, పిల్లగాళ్ళకి చేసి పెట్టవే అంటే ఇంకా మా అక్క మ్యాగీ చేసింది అనమాట.
మా ఇంటికి వెళ్ళా అనమాట.
అంటే శంకుస్థాపన నేను చేసా, మొత్తం పూర్తి మాత్రం ఆమె చేసింది అనమాట చేయడం. ఇక పిల్లలకు పంచుతుంది చూడండి, మా అర్మిలక్క పిల్లలు, మా బోనక్క పిల్లలు, మా పిల్లలు అనమాట. అసలుకి మ్యాగీ డే అన్నట్టుగా ఆ రోజు చూడండి ప్లేట్స్ పట్టుకొని ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇక ఆకలి అవుతుంటుంది కదా, స్కూల్స్ పోయి వచ్చారు అందరు. మా హ్యాపీగాడు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసి తీసుకొని వెళ్ళాము. ఇంకా మా మైనా, ఈ నిష్కల, గుండమ్మ అందరం చూడండి అసలు ఎలా తింటారో. వీడియో తీమాకని అంటుంది మా అక్క, నేను ఆగుతానా, వీడియో మాత్రం తీస్తూనే ఉంటా. ఇక అవే రెండే అనమాట, అవి పెద్దవి. ఆ రెండింటిని ఇంక అందరికి షేర్ చేసింది. పర్లేదు, పిల్లలు కూడా మంచి హ్యాపీగా తిన్నారు. ఎప్పుడు చేయలేండి, ఎప్పుడో ఒకసారి. అసలుకి ఇది అని కూడా మా పిల్లలకైతే తెలియదు ఎక్కువ తక్కువ, ఎందుకంటే బయట ఫుడ్ అస్సలు పెట్టం కదా. ఇంకా అలా అందరూ హ్యాపీగా పిల్లలు అయితే తింటున్నారు.
ఇంకా అలా
నాకు మమ్మీ నాకు మమ్మీ అని మళ్ళీ వేయించుకుంటున్నారు చూడండి. మా అక్క టేస్టింగ్ టేస్ట్ అన్న చేద్దాం అనుకుందిలే, కానీ టేస్ట్ కూడా పాపం మా అక్కకు మిగలలేదు. ఇక అదే ఉన్నదే కొంచెం మా అమ్మను మా అక్క టేస్ట్ చేశారు. ఇంకా నాకైతే వద్దని చెప్పి, నాకు ఎందుకో తినబుద్ధి కాలేదు. అందులో పిల్లలే చాలామంది ఉన్నారు, ఎక్కడ నేను తింటే నాకు ఇంకొక పక్కకు కూడా ఆనందలే అని తినలేదన్నమాట. ఇంకా మా అక్క అయితే ఇక పెట్టిస్తుంది ఇంక అందరికి. చిన్నపిల్లలకి వీళ్ళకి మాత్రం ఏమంటారు బౌల్స్లో, కప్పులలో, ఇక ప్లేట్లు. మా అమ్మ అప్పుడే పాప మంటలు కడిగింది, మళ్ళీ పడ్డాయి ఇవన్నీ అయ్యేసరికి మళ్ళీ గ్లాసులు, ఇవి ఆరు ప్లేట్లు ఆరు గ్లాసులు మళ్ళీ చేసినందుకు, మళ్ళీ గంట పెట్టినందుకు ఇక అన్నీ అనమాట. మళ్ళీ అంట్లు పడ్డాయి మా అమ్మకి, మళ్ళీ పడ్డాయి ఇక పాప నీకు అంట్లు అంటే ఏం కాదులే అమ్మ ఏం కాదులే అంటుంది మా అమ్మ. ఇక మా అమ్మకి అంతే పని అంటే పిచ్చి అనమాట. ఒక్కటి ఆడ కడిగే కడిగేది ఏదన్నా ఉన్నా ఫస్ట్ కడిగిద్ది. నాకు కొంచెం బెటర్ అని మా అమ్మ అడుగుతుంది, ఏ అంటే నవ్వుతుంది చూడండి. మా అమ్మ కూడా పాప ఆశ అనమాట, చిన్నపిల్లలు లెక్కనే చేసింది, ఎందుకంటే పాపం తినుండదు కదా, మేమే తినలేదంటే ఇక మా అమ్మ ఎక్కడ తింటది చూడండి. వీడియో తీస్తున్నాను, మా అక్క పాపం పారిపోతుంది, కానీ వీడియోలో ఉండాల్సిందే నువ్వు అని, నువ్వు తినే చూడాల్సిందే అని అంటే నేను వీడియో తీసే చూస్తుంది కానీ చూడనట్టు బిల్డప్ ఎత్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి తలపై మొత్తానికైతే మేమందరం ఒక దగ్గర ఉండే అంత హ్యాపీగా మాట్లాడుతూ అయిపోతుంటుంది. ఇక చూడండి అందరూ ఏదో అంటారుగా కరువుకు వచ్చిన పిల్లగాళ్ళ లెక్క వేసుకొని తింటున్నారు. ఆ రోజు కొంచెమైనా సరే కడుపు నిండా అంటే మంచిగా పర్లేదు తిన్నారు. ఇంకేమైనా పెట్టినా అని అడిగినా సరే ఇంకేం వద్దన్నారు అనమాట పిల్లలు. తిని ఏదో స్నాక్స్ లెక్క, స్నాక్స్ అంటే స్నాక్సే కదా, ఇంకా అన్నం లెక్క కాకుండా అలా పిల్లలందరూ కలిసి తిన్నారు.
ఇంకా మా ఆయన కూడా వచ్చేసిండు మొత్తానికి. అరిసె ఇద్దానని ఇచ్చింది కానీ మా అమ్మ అడుగున పడ్డే అరిసెలు మొత్తం నూనె నూనె అయిపోయినాయి అనమాట, ఆయిల్ ఆయిల్గా. అందుకని చెప్పేసి ఇంకా నేను మా ఆయన వస్తే ఉండను కదా, వెంటనే వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నా. మా అమ్మ ఏం కర్రీ చేస్తుంది, ఆలుగడ్డ టమాటా. నేను తింటనేమో అని అనుకుంది మా అమ్మ, అందుకే కూర చేస్తుంది. లేకపోతే మా అమ్మకి మా అక్కకి పచ్చళ్ళు అవి ఇవి ఉన్నాయి సరిపోయాయి ఉదయం చేసిన కూరని ఇదో పచ్చడి బీరకాయ పచ్చడి చేసిందంట. నేనైతే ఫస్ట్ రాగానే అన్నం తిన్నా. మా అమ్మని చూడమ్మా అని అంటే చూపిస్తుంది. మా అమ్మ నేనేం బాగాలేదని అంటుంది. మా అమ్మ ఎప్పుడైనా అంతే అంటది, కానీ మా అమ్మ ఎట్లున్నా సరే బా పర్లే బాగానే ఉంటుంది.
అయితే వచ్చేసాం అనమాట. చేసింది పాలు కాబెడుతున్నా. ఉదయం నుంచి అసలు పాలు తీసుకోలేదు, అంటే మా వదిన దగ్గరే ఉంటాయి అనమాట. అంటే తీసుకొని ఆ వదిన దగ్గరే పెట్టుకుంటాం, వదిన దగ్గర నుంచి తెచ్చుకుంటాం. ఉదయం నుంచి పోవడానికి ఓపిక లేదు. మా ఆయన కూడా కొంచెం బిజీగా పనుల మీద తిరుగుతుండ అనమాట. అందుకోసం చెప్పేసి ఏం లేదు, ఆటో టార్గెట్కి ఇచ్చాను. అయితే వన్ సైడ్ లాగుతుందన్న ఫోర్క్ పిన్ పోయింది ఏపీ అని చెప్పి షెడ్ దగ్గర పెట్టేసిండు తీసుకుపోయిన ఆయన. అందుకోసం చెప్పి ఇరికిద్ది అది, అందుకని చెప్పేసి ఆ షెడ్ దగ్గరికి ఇంకొంచెం మాది మా అవి కూడా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి మా హ్యాపీగా అడిగేవి, అందుకోసం చెప్పి బిజీగా తిరిగిండు. పాలు తీసుకురావడం మాత్రం మర్చి, నాకు ఆల్రెడీ ఉన్నాయి, దాంతోనే టీ పెట్టుకున్నా. టీ కూడా చెప్పా కదా తక్కువ తాగుతున్నాని. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా కదా, ఇంకా అక్కడి నుంచి ఇంక ఇప్పుడైతే వచ్చేసి ఇంకా రైస్ అయితే వండాలి, కర్రీ చేసేంత ఓపిక లేదు. పచ్చడి ఉంది మామిడికాయ పచ్చడి, అది కూడా కొనుక్కొచ్చింది, దాంతో తినేయడమే ఈరోజైతే. ఇక పడుకునే ముందు మాత్రం ఇంకా దోశలకి నానబోసుకోవాలి. అమ్మ దగ్గర నుంచి వస్తూ వస్తూ కరివేపాకు తెచ్చుకున్నా, చేస్తుందో అందుకోసమనే గద్దిచ్చా.
Okay, bye, subscribe please.